కాళేశ్వరం ప్రాజెక్టుపై భారాస అధినేత చర్చకు సిద్ధమా అని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సవాల్ విసిరారు. అసెంబ్లీకి రాకుండా ఓ టీవీలో కూర్చొని ప్రగల్భాలు పలకడం కాదని ప్రాజెక్టు వద్దే చర్చకు రావాలన్నారు. భాజపా మత రాజకీయాలు చేస్తూ ఓట్లు దండుకోవాలని చూస్తోందని ఆరోపించారు. పంద్రాగస్టులోగా రుణమాఫీ చేసి తీరుతామని తనకు సవాల్ విసిరిన హరీశ్ రావు రాజీనామా లేఖతో సిద్ధంగా ఉండాలని ప్రతి సవాల్ విసిరారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వరంగల్ జనజాతర బహిరంగ సభలో పాల్గొన్నారు. వరంగల్కు మహర్దశ తీసుకువచ్చే బాధ్యత తీసుకుంటారని హామీ ఇచ్చారు. వరంగల్కు ఔటర్ రింగ్ రోడ్డుతో పాటు విమానాశ్రయం తీసుకువచ్చి అంతర్జాతీయ నగరంగా తీర్చిదిద్దుతానన్నారు. అసెంబ్లీలో చర్చకు రాని ప్రతిపక్ష నేత కేసీఆర్ ఓ టీవీ ఛానల్లో కూర్చొని గంటల పాటు ప్రగల్భాలు పలికారని విమర్శించారు. దమ్ముంటే కాళేశ్వరంపై ఆ ప్రాజెక్టుపై వద్దే చర్చకు రావాలని సవాల్ విసిరారు. కాంగ్రెస్ హయాంలో నిర్మించిన నాగార్జున సాగర్, శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టులు చెక్కు చెదరకుండా ఉంటే భారాస హయాంలో నిర్మించిన కాళేశ్వరం ప్రాజెక్టు కూలిపోయిందన్నారు.
మా అల్లుళ్ళు తోకదెగిన బల్లుల్లాగా ఎగురులాడుతున్నారు. ఇంకా అధికారం మత్తు దిగిందో లేదో నాకు అర్థం కాలే. అసెంబ్లీకి మాత్రం రాడు, చర్చల మీద మాట్లాడతామంటే పారిపోతాడు. ఎవరినో ఒకరిని అడ్డం పెట్టుకొని అసెంబ్లీకి రాకుండా తప్పించుకున్నాడు. అసెంబ్లీ రాని దద్దమ్మలు బడికి రాని బడి దొంగలు లాంటి వాళ్ళు, అంతేనా? మరి అట్లాంటి బడి దొంగలు నిన్న టీవీ నైన్లో పోయి కూర్చొని నాలుగు గంటలు కూర్చున్నాడు. సిగ్గున్నదా అని అడుగుతున్నా. పదేళ్ళు ముఖ్యమంత్రి చేసిన ప్రతిపక్ష నాయకుడు అసెంబ్లీకి రాకుండా, సమస్యల మీద మాట్లాడకుండా, ప్రభుత్వానికి సలహాలు ఇవ్వకుండా, గత ప్రభుత్వంలో జరిగిన దోపిడీని ప్రశ్నించి అంగిలాగు ఊడదీస్తామని అసెంబ్లీలో మా కళ్ళలకు చూసే ధైర్యం లేక పారిపోయి టీవీ నైన్లో కూర్చొని నిన్న ప్రగల్భాలు మాట్లాడుతున్నాడు. ఆయన మెదడును రంగరించి ఆయన రక్తాన్ని దారబోసి కాళేశ్వరం కట్టిండంట. దద్దమ్మ, నువ్వు అట్లా కట్టినవో లేదో ఇట్లా కూలిపోయింది. ఇంతకంటే ప్రపంచంలో దివాళగాడెవడని ఉంటాడా అని నేను అడుగుతున్నా. రా పోదాం. ఇప్పుడు కూడా మా శ్రీధర్ బాబు గారి నియోజకవర్గమే మంతన్నిలోనే కాళేశ్వరం ఉంది, చిన్న కాళేశ్వరం, కాళేశ్వరం కలిసిపోదాం. సూటిగా సవాలు విసురుతున్న కేసీఆర్, నువ్వు కట్టిన అద్భుతమేందో, ఈ అద్భుతం తెలంగాణకు ఏ రకంగా ఉపయోగపడుతుందో మేమందరం వస్తాం, ఆమె కూర్చుందాం, నిపుణులను పిలిపిద్దాం, మేధావులను పిలిపిద్దాం, తెలంగాణ సమాజాన్ని ఆహ్వానిద్దాం. అన్ని ప్రభుత్వమే ఏర్పాటు చేస్తుంది. నీకు దమ్ము, ధైర్యం, నీతి, నిజాయితీ, చిత్తశుద్ధి ఉంటే రా కాళేశ్వరం పోదాం. నువ్వు కట్టింది అద్భుతమైతే కాళేశ్వరం దగ్గరనే చర్చ పెడదాం రా. లక్ష కోట్లు ఖర్చు పెట్టి కట్టిన కాళేశ్వరం కూలింది, మేడిగడ్డ మేడి పండైంది, సుందిల్ల సున్నమైంది, అన్నారం ఆకాశంలో కలిసిపోయింది. ఇది ఆ సన్నాసి చేసిన గొప్ప పని. పదేళ్ళు ఇస్తే గది కట్టిండ్రు.
పంద్రాగస్టులోగా రుణమాఫీ చేసి తీరుతానని రాజీనామా చేస్తానన్న హరీశ్ రావు లేఖతో సిద్ధంగా ఉండాలని ప్రతి సవాల్ విసిరారు.
ఒక మాట అన్నాడు, రైతు రుణమాఫీ చెయ్యి, రైతు రుణమాఫీ చేస్తే రాజీనామా చేస్తా అన్నాడు. నేను ఈ వేదిక మీద నుంచి మాట ఇస్తున్నా, రామప్ప దేవాలయం శివుడి సాక్షిగా, సమ్మక్క సారలమ్మ సాక్షిగా, వెయ్యి స్తంభాల గుడి సాక్షిగా, అక్కడి సూర్యుడు ఇక్కడ ఉదయించిన, భూమి ఆకాశం తిరగబడ్డా, తుఫానులు వచ్చినా, భూకంపం వచ్చినా, భూమి బద్దలైనా నేను మాట ఇస్తున్నా, పంద్రాగస్టు లోపల తెలంగాణ రైతాంగానికి, పంద్రాగస్టు లోపల తెలంగాణ రైతాంగానికి రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేసి తీరుతా. హరీష్ రావు అన్నావు కదా సిద్దిపేటకు రాజీనామా చేస్తా అని, రాజీనామా పత్రం జేబులో పెట్టుకో. పంద్రా ఆగస్టు నాడు నీతో మాట్లాడతా బిడ్డ, మాట మీద ఉండాలి. నీ మామలాక మాట ఇచ్చి మాట తప్పి దళితుని ముఖ్యమంత్రి చేస్తా, లేకపోతే తలకాయ నరుకుంటాని తలకాయ లేని మాటలు మాట్లాడతాం అనుకుంటున్నావేమో. పంద్రా ఆగస్టు నాడు నీతో మాట్లాడతా. దేశానికి స్వతంత్రమే కాదు, రైతులకు కూడా ఆర్థిక స్వతంత్రం తీసుకొచ్చే రోజు పంద్రా ఆగస్టు రెండు లక్షల రుణమాఫీ చేస్తా. ఆయనలో నీతో మాట్లాడతా. ఇవాళ ఆషామాషిగా సవాళ్లు స్వీకరించిన సిద్దిపేట చెప్పుడు కాదు, జేబుల రాజీనామా పత్రం పెట్టుకో. ఇక ఆయన సొక్కనైనోడు
భారాస భాజపాలు రెండూ ఒక్కటేనని కుమ్మక్కు రాజకీయాలు నడిపిస్తున్నాయని మండిపడ్డారు.
టీఆర్ఎస్కే నన్ను డిపాజిట్ వచ్చే పరిస్థితి ఉందా? కాబట్టి ఇవాళ టీఆర్ఎస్ కాదు, ఏనుగులను తినేటోడు పోయిందంటే పీనుగులను తినేటోడు వచ్చిండు అన్నట్టుగా మోడీ తయారైండు. వీళ్ళిద్దరు తోడు దొంగలే, వీళ్ళిద్దరు తోడు దొంగలు గూడు పుటాని తెలంగాణ మీద కుట్ర చేసిరు. పదేళ్ళు కేసీఆర్ ఎవరు గెలిచినా ఢిల్లీలో మోడీకే తాకట్టు పెట్టాడు. వీళ్ళిద్దరిని వేరువేరుగా చూడలేం. వీళ్ళిద్దరు నాణానికి బొమ్మ బొరుసు లాంటోళ్ళు. వీళ్ళిద్దరు కలిసికట్టుగా తెలంగాణకు అన్యాయం చేసిన వాళ్ళు. అందుకే డిసెంబర్లో జరిగిన ఎన్నికల్లో చంద్రశేఖరరావుకు బుద్ధి చెప్పిండ్రు. ఇవాళ మే నెలలో జరగబోయే ఎన్నికల్లో నరేంద్ర మోడీకి గుణపాఠం చెప్పాలి. నరేంద్ర మోడీ గారు ఇచ్చిన హామీలు ఏవైనా అమలైనాయా భారతీయ జనతా పార్టీ నాయకులు చెప్పాలి.
కడియం శ్రీహరి నిజాయితీ చూసి కావ్యకు టికెట్ ఇచ్చామని రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. చదువుకున్న కావ్యకు భూములు మింగిన భాజపా అభ్యర్థి ఆరూరి మధ్య పోటీ అని పేర్కొన్నారు.